హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే నవరాత్రుల్లో 8th రోజు అనమాట, దుర్గా అష్టమి అనమాట. ఈరోజు దుర్గా అమ్మవారికి అయితే ఈరోజు అయితే మేము పూజ చేసేసుకున్నాము. అమ్మవారికి అయితే ఇష్టమైన రంగు అయితే ఎరుపు రంగు అండ్ లెమన్తో చేసిన పులిహోర అయితే అమ్మవారికి అయితే చాలా ఇష్టం అనమాట. నేను అదే నా అమ్మవారికి నైవేద్యంగా చేసి అయితే మహాప్రసాదంగా అమ్మవారికి అయితే మహా నైవేద్యం సమర్పించేశాను. అండ్ ఇంకొకటి అయితే అమ్మవారికి ఈరోజు లెమన్తో దీపాలు అయితే పెట్టేసుకున్నాను. రావుకాల దీపాలు అంటారు కదా, సో అది ఇంట్లో పెట్టుకోవద్దని అనుకుంటారు. నవరాత్రి టైం కాబట్టి మనం ఇంట్లో కూడా పెట్టేసేసుకొని అమ్మకైతే పూజ చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఇల్లంతా నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి దీపాలు అయితే పెట్టుకోవాలి. అండ్ నవరాత్రి టైం మేము అంతే ఇల్లంతా శుభ్రంగా ఉంది అనమాట, అందుకనే మేమైతే దీపంతాలు పెట్టేసేసుకున్నాము. అండ్ చాలామంది అయితే అడుగుతున్నారు డౌట్స్, అండ్ ఏ రోజు అయితే నాన్ వెజ్ తినాలి, దసరాది ఈసారి 11 డేస్ వచ్చింది కదా అని చెప్పేసి. అవును, ఈసారి అయితే 11 డేస్ వచ్చింది. అది కూడా మనకి సెకండ్ రోజు గాంధీ జయంతి రోజే వచ్చిందనమాట, గురువారము. సో మేమైతే గురువారం నాన్ వెజ్ తినం కాబట్టి మేము ఇది కలశం అవన్నీ పెట్టుకున్నామని చెప్పేసి 11th రోజు మార్నింగ్ మేమైతే అమ్మవారికి అయితే ఉద్యాపన చెప్పేసేసి అమ్మవారికి సంబంధించిన అన్నీ అయితే మేము పూలు అవన్నీ ఏమేమి యూజ్ చేసామో ఆ చెట్లు అవన్నీ చెప్పేసి మా ఇంటి పక్కనే చెరువు ఉంటుంది, సో దానిలో అయితే నిమజ్జనం చేసేస్తామన్నమాట. ఇంకా కుంకుమ అయితే అందరికైతే పసుపు బొట్టులాగా అందరికీ ఇచ్చేసేస్తాము. ఇంకా వడి బియ్యం కూడా పోసాం కదా అమ్మవారికి, అయితే ఆ రోజు అయితే భోజనాలు అయితే అందరికీ ఏర్పాటు చేసేస్తాము. మేమైతే ఫ్రైడే రోజు అయితే ఇంకా నాన్ వెజ్ అయితే వండుకుంటాం అనమాట. ఈ రోజు మాత్రం అయితే గురువారం రోజు అయితే వండుకోమన్నమాట. మేమైతే మా ఇంట్లో అయితే తినరనమాట. సో అందుకని దసరా రోజు అయితే ఇంకా ఫ్రైడే రోజు అయితే మేము నాన్ వెజ్ అయితే చేసేసుకుంటున్నాము. అమ్మకైతే పూజ అయితే నేనైతే ఉద్యాపన అయితే గురువారం మార్నింగ్ అయితే చెప్పేసుకుంటున్నాను. అండ్ అమ్మవారికి అయితే మీరు మనసారా ఏది కోరుకున్నా మన కోరికలు అయితే నెరవేరుతాయి. అమ్మని మనస్ఫూర్తిగా కోరుకోండి. అమ్మని అడిగితే ఇవ్వందంటూ ఏది ఉండదు. అండ్ అమ్మవారిని అయితే మనం మనసారా అమ్మవారిని అయితే పూజించేసేసుకొని అయితే అందరం సాగనంపాలి ఆ రోజు అయితే. మేమైతే ఈ విధంగా. వీడియో నచ్చితే అయితే లైక్ చేసేసేయండి. Thank you.